Hi friends, welcome to Agiripalli రుచులు. ఈరోజు సేమియా కేసరా చేసుకుందాం. ఎలా చేద్దామో చూద్దాం రండి. ఫస్ట్ ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. తర్వాత జీడిపప్పు కాస్త దోరగా ఫ్రై చేసేసుకుందాం. ఓ పది పల్ పది జీడిపప్పులు పలుకులు ఉంటే సరిపోద్దండి. తక్కువ క్వాంటిటీలో చేసుకుందాం. ఫస్ట్ అవి ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టేసుకుందాం. ఆ నెయ్యిలోనే కాస్త బాదం పప్పు వేసి కూడా ఫ్రై చేసేసుకుందాం. అవి కూడా కొంచెం వేగాక అవి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఆ నేతిలోనే కొంచెం ఒక కప్పు సేమియా వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకుందాం. ఇంకా సేమియా కూడా కొంచెం ఫ్రై అయింది కదా, ఇంకా పక్కన పెట్టేసుకుందాం ఇది కూడా తీసుకొని. ఇంకా ఆ ప్యాన్లోనే మనం ఒక కప్పు సేమియా వేసుకున్నాం కాబట్టి ఒక కప్పు పావు వంతు వాటర్ పోసుకుందామండి. దానిలోకి కొంచెం కలర్ కోసం కుంకుమ పువ్వు యాడ్ చేసుకుందాం, కలర్ కోసం అండి. ఇంకా వాటర్ కొంచెం మరుగుతున్నాయి కదా, వాటిలో ఇంకా పక్కన పెట్టేసుకున్న సేమియా వేసేసుకుందాం. సేమియా వేసుకున్న తర్వాత వాటర్ మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం ఇలా చూసుకుందాం. మరీ మెత్తగా కాకుండా పలుపులా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం దీనిలోకి పంచదార యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు సేమియా కదండి మనం తీసుకుంది, ముప్పై వంతు పంచదార అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఇంకా కుక్ అవుతుందండి. ఇంకా వాటర్ మొత్తం ఎగిరిపోయినాయి. ఇంకా పంచదార చక్కగా మెల్ట్ అవుతుంది సేమియా కంటుకునేలాగా. చాలా స్వీట్గా చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. దీనిలో కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకుందాం.
వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవ్వరు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ ఎవ్వరు చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ కూడా చేయండి, అలాగే కామెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఇంకా ఏమైనా చేయమంటే చేస్తాము వంటలు. ఆ తర్వాత ఇంకా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం మనం జీడిపప్పు బాదం పప్పు కూడా వేసేసుకొని, మీకు ఇష్టమైతే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కిస్మిస్ వేయలేదు ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా చూడండి, కొద్దిగా ఇంకొద్దిగా వాటర్ ఉన్నాయి, అవి కూడా ఇంకిపోతాయి. పొడి పొడిలాడుతూ చక్కగా భలే వస్తుందండి. పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు. లాస్ట్లో ఫైనల్గా కొంచెం ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. ఇంకా ప్రాసెస్ ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేయవచ్చు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు సేమ్యానే ఉన్నప్పుడు సేమ్యా పంచదార రెండేనండి మనకు కావాల్సింది. ఓకే, ఇంకా తీగ పాకం ఇలా వచ్చేలా కొంచెం చూసుకుంటే సరిపోద్దండి. ఇంకా అయిపోయినట్టే లాస్ట్. చూడండి అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఒక కాసేపు ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఇలాగా సర్వ్ చేసుకుంటే చుట్టాలు కూడా భలేగా పొడి పొడిలాడుతూ వచ్చిందండి భలే అనుకుంటారండి. ఎవరైనా వచ్చినప్పుడు చేసి పెట్టండి పిల్లలకు కూడా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ ఎవ్వరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయరా.